పట్టణ పేదల సంక్షేమ సంఘం లీడర్ నేను. ముప్పై ఏళ్ళుగా ముస్లిమ్స్ వాళ్ళు అక్కడ వెంకటేశ్వర కాలనీలో సర్వే నెంబర్ ఒకటిలో సర్వే నెంబర్ ఒకటిలో కాపురం ఉంటున్నారు వాళ్ళు. ఇప్పుడు నేను ఒక పెద్ద మనిషిగా నా దగ్గరకు వచ్చి ఒక ప్రాబ్లానికి వచ్చినారు వాళ్ళు. రెండు వేల పదిహేను నుంచి ఇది గొడవ జరుగుతుంది, కోర్టులో కేసు జరుగుతూ ఉంది. కోర్టు జరుగుతూ ఉన్నారు, చాలా మంది రౌడీలు వచ్చి వీళ్ళని ఇబ్బంది పెడుతున్నప్పుడు నేను అప్పుడప్పుడు పోయేసి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాను. వాళ్ళు ముస్లిం అయిన వాళ్ళు ఎవరు ముస్లిమ్స్ ఎవరు వాళ్ళకి సపోర్ట్ చేయడం లేదు. వాళ్ళకి ప్రతి ఒక్కటి నేను వాళ్ళు ఫోన్ చేసినప్పుడు అంతా వచ్చి ఎన్నోసార్లు వచ్చి నేను వాళ్ళకి హెల్ప్ చేశాను. నా మీద కేసు పెట్టి ఎత్తి లోపల వేసి దౌర్జన్యంగా ఇల్లు కట్టాలని ప్లాన్ చేశారు. అప్పుడు నేను తెలుసుకుని రాలేదు, అక్కడికి ఇల్లు కట్టేసినారు వాళ్ళు, దౌర్జన్యంగా ఇల్లు కట్టేసినారు. ఇప్పుడు మళ్ళా వచ్చి వైసీపీ నాయకుడు వార్డు నెంబర్ మురుగానే అతను, నేను కొన్నాను, ఇది నాది, ఇది నేను కొన్నా, నేను అమ్మినాను వాళ్ళకి, నీ దగ్గర పేపర్ తీసుకురా అంటున్నాడు. ఇది కోర్టులో కేసు జరుగుతూ ఉంది. పంచాయత్ సెక్రటరీకి లక్ష రూపాయలు లంచం ఇచ్చి పన్ను మార్చారు. ఇది పంచాయత్ సెక్రటరీకి తెలుసు, కోర్టులో ఉందని తెలిసి కూడా లక్ష రూపాయలు అదే సర్పంచు అదే వీళ్ళంతా కలుసుకుని ప్రతి ఒక్కరు లంచాలు తీసుకుని వీళ్ళు పేదవాళ్ళని ముస్లిమ్స్ వాళ్ళని చాలా మంది ఇబ్బంది పెట్టారు వాళ్ళు. ఇదే కాదు, చెట్టుపల్లి పంచాయతీలో చాలా ఇది కబ్జా జరుగుతూ ఉంది. ఎన్నిసార్లు అధికారులు చెప్పినా వాళ్ళు ఏది ఎవరు దాని గురించి స్పందించడం లేదు, సెక్రటరీ పని చెప్తే ఇది చేయడం లేదు. ఈరోజు ఇరవై ముప్పై మంది మనుషులు తీసుకుని వచ్చి దౌర్జన్యంగా వాళ్ళని, నేను ఎక్కడో బయట సడన్ వచ్చినాను, చూస్తే రేకుల మీద కట్ చేస్తారు, రేకులు కట్ చేస్తారు, మీ వల్ల ఏం చేసుకోండి, మేము పలానా సేవరెడ్డి భాస్కర్ మనుషులు, మేము నేను వార్డు నెంబర్, నేను ఏమవుతుంది నీ వల్ల? అతనికి మురగాని అతనికి పాలెంలో ఓటు ఉంది, అంబేద్కర్ కాలనీలో ఓటు ఉంది, రెండు చోట్ల ఓటు ఉంది. రెండు ఆయన ఉండేది వ్యవసాయం వచ్చి ఇక్కడ పాలెంలో ఉన్నాడు కాపురం, వార్డు నెంబర్ మాత్రం అంబేద్కర్ కాలనీ ఉన్నాడు. అడిగితే ఏమవుతుంది నువ్వు చేసుకుని పది ఇరవై మంది మనుషులు తీసుకుని వీళ్ళు ఆడవాళ్ళు కొట్టడానికి వచ్చాడు. అప్పుడు మేము పోలీస్ స్టేషన్ పోలీస్ వందకు ఫోన్ చేసాడు, ఆ వందలో పనిచేయడం లేదు. అది వంద పనిచేస్తుందో పనిచేస్తుందో మాకు తెలియదు. కొడితే తెలంగాణ ఉంటుంది, తెలంగాణ ఉంటుంది, మాకు తెలియదు. ఐదు సార్లు చేసినాము, మళ్ళీ ఇంకో నెంబర్ అది పనిచేయలేదు. వీళ్ళకి అన్యాయం జరుగుతూ ఉంది. కోర్టులో కేసు జరుగుతుంది చూడండి, కోర్టు కాగితాలు మేము పెట్టుకున్నాం. ఎవరు తిరిగిపోయినా మాకు న్యాయం జరగడం లేదు. మాకు దయచేసి వీళ్ళకి న్యాయం జరగాలని ముస్లిమ్స్ వర్గాలందరినీ దాన్ని ఇది చేసుకుని చెప్తున్నాను. ఇదో స్పందన ఇస్తే ఇది స్పందన ఊరికి పేరుగా స్పందన, దీనివల్ల ఏమీ లేదు. పిలిచి కాగితం రాసి పంపించేస్తున్నారు. చాలా ఘోరాలు, చాలా కబ్జా జరుగుతుంది మంగళంలో. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఆయన తెలిసి ఏమీ జరుగుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకసారి వాళ్ళ కొడుకు దీనికి వచ్చినప్పుడు కాళ్ళ మీద పడి ఏడిస్తే సెక్రటరీ పంచాయతీ వాళ్ళు చెప్పిన చేయండి న్యాయం చేయండి అంటే అతను పట్టించుకోలేదు. తర్వాత చెవిరెడ్డి భాస్కర్ కాళ్ళ మీద పడి ఏడ్చారు, అప్పుడు న్యాయం జరగలేదు. అంటే మీరు మీరే వాళ్ళని పంపించి గూడాలు పంపించి మీరే కబ్జా చేయమని, పన్నులు మార్చమని సప్తరికారులు అందరినీ ఇబ్బంది పెడుతూ చాలా మందిని ఇబ్బంది పెడుతున్నారు వీళ్ళు. ఎన్నిసార్లు చెప్పినా ఈ పోలీసు డిపార్ట్మెంట్ కూడా వాళ్ళకి న్యాయం చేయడం లేదు. కోర్టులో కేసు ఉంది, కోర్టు కోర్టులో కేసు ఉన్నప్పుడు పన్ను ఎట్లా మారుస్తారు? అంటే డబ్బులు తీసుకుని పన్ను మార్చేస్తారా? లక్ష రూపాయలు పన్ను మార్చేస్తారా? ఇదే జరుగుతూ ఉంది. ప్రతిసారి మాకు న్యాయం చేయండి. ఇదో ఎస్పీ ఆఫీస్లో పోతున్నాము, ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ ఇస్తున్నాము. అది.
కాలనీ ఉంటాను. మాకు ఇల్లు స్థలాలు దౌర్జన్యం చేస్తున్నారు. మేము ట్వంటీ థర్టీ ఇయర్స్ దాకా అక్కడే ఉన్నాము. మా స్థలాలంతా దౌర్జన్యాలు చేస్తున్నారు. మాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరు. అంతా రౌడీయిజమే. మాకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరు.
మైనార్టీ ముస్లిం వార్డ్ నెంబర్
అక్కడ వార్డ్ నెంబరు, అక్కడ ఉన్న పెద్దవాళ్ళంతా మాకు సర్పంచ్ కానీ ఎవరు కానీ మా తరఫున ఎవ్వరు మాట్లాడట్లేదు. అంతా మనీ తీసుకొని అంతా లంచాలకి వాళ్ళకే పాల్పడుతున్నారు. అంతా వాళ్ళు కూడా వాళ్ళ లంచాలు తీసుకొని వాళ్ళ తరఫునే మాట్లాడుతున్నారు.
కంప్లైంట్ ఇచ్చాము.
నుంచి ఎవరు మాకు సహాయం చేయట్లేదు.
చూపించు, పేపర్ చూపించు, కంప్లీట్
స్పందన స్పందన
ఇక్కడ కూడా
ఇచ్చి.
చేసిన.
స్పందన కూడా వెళ్ళాము, వీళ్ళు కూడా మాకు సహాయం చేయట్లేదు.
శివరెడ్డి గారు ఇంటికాడికి వచ్చినప్పుడు,
ఇప్పుడు ఇంటికాడ దౌర్జన్యంగా వచ్చి మా ఇంటి మా ఇంటి లోపలికి వెళ్ళి రేకులన్నీ కట్ చేసి ఇల్లంతా పగలగొడుతున్నారు. ఆడవాళ్ళ మీద దా దౌర్జన్యంగా వస్తున్నారు, ఆడవాళ్ళని కొడుతున్నారు. ప్రెగ్నెన్సీ కూడా ఫైవ్ మంత్స్ ప్రెగ్నెన్సీ కూడా అబార్షన్ అయిపోయింది. అంతా రౌడీయిజమే. సహాయం చేసేవాళ్ళంటే ఎవరు లేరు. మాకు ఎమ్మెల్యే కానీ ఎవ్వరు కానీ లేరు. ఆ ఏరియాకి వచ్చేవాళ్ళు కానీ పెద్ద మనిషి, సర్పంచ్, వార్డ్ నెంబర్ ఎవ్వరు కానీ మా తరఫున మాట్లాడట్లేదు. మాకు సహాయం చేయలేదు.
ఎమ్మెల్యే ఇంటికాడికి వచ్చినప్పుడు కూడా మేము దెబ్బ,
వచ్చినప్పుడు కూడా ఆయన కాలు మీద పడి మా బాధలు చెప్పుకున్నాం. ఆయన ఏం మాకు హెల్ప్ చేయలేదు.
వాళ్ళ కొడుకు వచ్చినా అతను.
వాళ్ళ కొడుకు కాలు మీద పడ్డాము, ఆయన కాలు మీద పడ్డాము. ఇంటింటికి వచ్చి ఓట్లు అడుగుతున్నారు కదా, అందరి కాళ్ళ మీద పడ్డాము. మాకు సహాయం ఎవరు చేయట్లేదు.